Hello everyone, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్. ఆ నెక్స్ట్ డే రేవంత్తో తారా పెళ్లికి స్టార్ట్ అయ్యాడు విక్రమ్. పెళ్లి నైట్ అవ్వడంతో హోటల్లో రూమ్ తీసుకుని ఈవినింగ్ వరకు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ తారా పెట్టిన అడ్రస్కి స్టార్ట్ అయ్యాడు. అది బెంగళూరు సిటీ చివర ఉన్న ప్రదేశం. సిటీకి దూరంగా ఉన్న విల్లా ముందు కారు ఆపాడు డేవిడ్. విక్రమ్ దిగి లోపలికి వెళ్ళాడు. వెనుక డేవిడ్ తారా కోసం కొన్న గిఫ్ట్ పట్టుకొని విక్రమ్ని ఫాలో చేశాడు. అక్కడున్న అమ్మాయిల్లో సగం మంది గర్ల్స్కి విక్రమ్ తెలుసు. వాళ్ళు హైదరాబాద్ అమ్మాయిలు అవ్వడం చేత విక్రమ్ రావడం చూసి అతని ముందు వాలిపోయారు. వావ్ విక్రమ్, ఎన్ని రోజులు అయ్యింది నిన్ను చూసి, ఇన్ని రోజులు ఎక్కడ దాక్కున్నావు అని అడిగింది ఒక అమ్మాయి. వావ్ విక్రమ్, లుక్ మారిందేంటి, బట్ బాగుంది అని ఒక అమ్మాయి అంది. గర్ల్స్ ప్లీజ్, అప్పటి విక్రమ్ కాదు నేను, సో డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అని సీరియస్గా చెప్పి తారా దగ్గరికి వెళ్ళాడు. విక్రమ్ ముందులా కాదు అని తెలియగానే అమ్మాయిలు అంతా డిసప్పాయింట్ అయ్యారు. ఎవరో ఒకరు ఈ నైట్ విక్రమ్తో అపాయింట్మెంట్ దొరికిద్ది అనుకున్నారు. కానీ విక్రమ్ అంత గట్టిగా చెప్పేసరికి గాలి తీసిన బెలూన్లా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. స్టేజ్ పైకి వస్తున్న విక్రమ్ని చూసి రావనుకున్నాను అంది తార. చిన్న స్మైల్ ఇచ్చి డేవిడ్ తెచ్చిన జ్యువెలరీ బాక్స్ తారా చేతికి అందించాడు. తార తన హస్బెండ్ని పరిచయం చేసింది. వాళ్ళతో 2 నిమిషాలు మాట్లాడి తారాతో చెప్పి బయటికి వచ్చేశాడు. విక్రమ్ కార్ ఎక్కగానే రేవంత్ కార్ స్టార్ట్ చేసి హోటల్ వైపు స్టార్ట్ అయ్యాడు. సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత కార్ ఆగిపోయింది. సీట్కి జారబడి కళ్ళు మూసుకున్న విక్రమ్ కారు ఆగడంతో ఏమైంది అని అడిగాడు. సార్ పెట్రోల్ అయిపోయింది అని టెన్షన్గా అన్నాడు. అవునా, సరే క్యాబ్లో వెళ్ళిపోదాం అని కార్ దిగాడు. విక్రమ్ సీరియస్ అవ్వకపోవడంతో రిలాక్స్ అయ్యాడు డేవిడ్. అక్కడక్కడ స్ట్రీట్ ఫుడ్ షాప్స్ ఉండి రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. చల్లటి గాలి వేస్తుంటే ఇలానే కారు ఆగిపోయినప్పుడు అభినయతో నడిచి వెళ్లడం గుర్తొచ్చింది విక్రమ్కి. డేవిడ్ క్యాబ్ బుక్ చేయొద్దు, కాసేపు నడుద్దాం అంటూ ముందుకు కదిలాడు. విక్రమ్ అలా ఎందుకు అన్నాడో అర్థమైంది. కారు లాక్ చేసి విక్రమ్ వెనుక 4 అడుగుల దూరంలో నడుస్తున్నాడు. విక్రమ్ అభినయ ఫొటోస్ చూస్తూ ఆ రోజు నడిచి వెళ్ళినప్పుడు ఆమె అన్న మాటలు ఆమెను తలుచుకుంటూ చాలా దూరం వచ్చేశాడు. అక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా సరిగ్గా లేదు. రోడ్డు మొత్తం నిశ్శబ్దంగా ఉంది. అభినయ ఫొటోస్ చూస్తూ నడుస్తున్న విక్రమ్ను ఒక అమ్మాయి గుద్దుకుంటూ ముందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. కింద పడిన ఫోన్ చూసి కోపం పీక్స్లోకి వెళ్ళిపోయింది విక్రమ్కి. కానీ ఆమె వెళ్ళిన తర్వాత వచ్చిన చందనపు పరిమళంకి అతని కోపం చల్లారిపోయి తలెత్తి చూసిన విక్రమ్కి ఒక అమ్మాయి ఆకారం పరిగెడుతున్నట్టు కనిపించింది. ఆ అమ్మాయి వెనకే నలుగురు వ్యక్తులు వెంబడించడం చూసి ఏం ఆలోచించకుండా వాళ్ళ వెనుక పరిగెత్తాడు విక్రమ్.
రేయ్, దాన్ని పట్టుకోండ్రా, ఈరోజు దాన్ని వదిలేది లేదు, దొరక్క దొరక్క దొరికిన ఛాన్స్ మిస్ అవ్వకూడదు అన్నాడు అందులో ఒకడు. వాళ్ళ మాటలకి భయం వేసి ఇంకా ఫాస్ట్గా పరిగెత్తడం స్టార్ట్ చేసింది ఆ అమ్మాయి. వాళ్ళలో ఒకడు ఆ అమ్మాయి చున్నీ పట్టుకొని లాగడంతో ఆ అమ్మాయి చున్నీ వాడి చేతికి వచ్చింది. ఈసారి ఆ అమ్మాయి చేయి వాడి చేతిలోకి వస్తుందనగా వాడి చేతిని పట్టుకొని కింద పడేశాడు విక్రమ్. పరిగెడుతున్న వాళ్ళు ఆగిపోయి, రేయ్ ఎవర్రా నువ్వు, మమ్మల్ని ఆపుతున్నావు అని అడిగాడు అందులో ఒకడు. పారిపోతున్న ఆ అమ్మాయి వాళ్ళ మాటలకి ఆగి వెనక్కి తిరిగి చూసింది. ఆగిన ఆ అమ్మాయి వైపు చూశాడు విక్రమ్. కానీ ఆమె ఫేస్ కనిపించలేదు. చూద్దామని ముందుకు వెళ్తుంటే, రేయ్ ఏంటి హీరోలా ఫీల్ అవుతున్నావా అని విక్రమ్ గుండెలపై చేతిని పెట్టి ఆపాడు. తన గుండెలపై చేతిని పెట్టిన వాడి చేతిని పట్టుకుని వెనక్కి విరిచేశాడు. అంతే, వాడు అరిచిన అరుపుకి చెట్ల మీద నిద్రపోతున్న పక్షులు ఎగిరిపోయాయి. ఇక ఆ అమ్మాయి అయితే భయపడి పారిపోయింది. వెళ్ళిపోతున్న ఆ అమ్మాయి కోసం వెళ్తుంటే మిగిలిన వాళ్ళు అడ్డుకున్నారు. అమ్మాయి మిస్ అయిందన్న కోపం వాళ్ళపై చూపించి అందరినీ ఉతికి ఆరేశాడు. వాళ్ళు లాగిన ఆ అమ్మాయి చున్నీ తీసుకుని స్మెల్ చేశాడు. దాని నుండి వస్తున్న చందనపు పరిమళం గాఢంగా పీల్చి, ఎస్ I got it అంటూ గట్టిగా అరిచాడు. అయోమయంగా చూస్తున్న డేవిడ్ని చూసి, మీ మేడం ఆడిన దాగుడు మూతలకి తొందరలో ఎండు కార్డు వేస్తాను అన్నాడు. సార్, మీరు అంటున్న మాటలు నాకు అర్థం కావడం లేదు అన్నాడు డేవిడ్ బుర్రగోక్కుంటూ. ఇప్పుడు ఒక అమ్మాయి వెళ్ళింది చూశావా అని అడిగాడు. చూశాను, కానీ ఫేస్ కనిపించలేదు అన్నాడు. ఆ వెళ్ళిన అమ్మాయి మీ మేడం అన్నాడు. అంటే అభినయ మేడం నా సార్ అన్నాడు ఆశ్చర్యంగా. అవును అన్నాడు. కానీ సార్ ఫేస్ చూడకుండా ఎలా కనిపెట్టారు అని అడిగాడు. చేతిలో ఉన్న చున్నీ చూసి నవ్వుకుంటూ, నీకు చెప్పేది కాదులే, తొందరలో చూస్తావు తనని. ఆ చున్నీ చేతికి చుట్టుకొని క్యాబ్ బుక్ చేయి, వెళ్ళిపోదాం అన్నాడు. బాబోయ్, సార్కి పిచ్చి పట్టలేదు కదా అని మనసులో అనుకుని క్యాబ్ బుక్ చేశాడు. వాళ్ళ నుండి తప్పించుకుని వచ్చిన ఆ అమ్మాయి అటుగా వెళ్తున్న ఆటో ఎక్కి అడ్రస్ చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయింది. ఆటో దిగి డబ్బులు ఇచ్చి లోపలికి వెళ్ళింది. అక్షర, ఎక్కడికి వెళ్ళావు అని వచ్చిన ఆ అమ్మాయిని చూసి నీరసంగా అడిగింది గౌరీ. నీకు జ్వరంగా ఉంది కదా, ఇంట్లో ఫీవర్ ట్యాబ్లెట్స్ లేకపోతే వెళ్ళాను అంది. అయ్యో, ఇంత రాత్రిపూట వెళ్ళావా, మార్నింగ్ తెచ్చుకునే వాళ్ళం కదా అంది. అవును, కానీ మార్నింగ్కి నీ ఫీవర్ ఇంకా ఎక్కువ అవుతుంది. నువ్వేమో మన వర్క్ చేసే మాల్ ఓనర్ని చూడాలని ఆశపడ్డావు. రేపు ఫీవర్తో పడుకుంటే నీ కోరిక తీరదు కదా, అందుకే వెళ్ళాను అంది. చూడకపోతే నష్టం లేదు, నేను ఆశపడ్డాను అని ఈ టైంలో వెళ్ళావా? నిన్ను చూస్తుంటే ఏదో జరిగింది అనిపిస్తుంది. నువ్వు చున్నీ లేకుండా బయటకు వెళ్ళవు, పైగా చెమటలతో తడిచిపోయావు. ఏం జరిగింది అని కంగారుగా అడిగింది. ఏం జరగలేదు, ఆటో దొరకలేదు అని నడిచి వచ్చాను అంది తడబడుతూ.
అక్షర నిజం చెప్పకపోతే నా మీద ఒట్టు అని కోపంగా అంది. చెప్తాను, అలాంటి మాటలు మాట్లాడకు, రోజు మనల్ని ఏడిపిస్తారు కదా వాళ్ళు. నేను ట్యాబ్లెట్స్ కోసం బయటికి వెళ్ళడం చూశారు. ట్యాబ్లెట్స్ తీసుకుని వస్తుంటే నన్ను ఎవరూ లేని ప్లేస్కి తీసుకువెళ్ళిపోయారు. వాళ్ళ నుండి తప్పించుకొని పారిపోయాను. కానీ వాళ్ళు నా వెనక పడ్డారు. వాళ్ళకి దొరికే టైంకి ఎవరో ఒక వ్యక్తి వచ్చి కాపాడాడు అని జరిగింది చెప్పింది. గౌరీ అక్షరాన్ని పట్టుకొని ఏడ్చేస్తూ, ఇంకెప్పుడు ఇలా చెయ్యకే, నువ్వు చెప్పింది తలుచుకుంటుంటే నాకు చాలా భయం వేసింది. సమయానికి అతను కాపాడకపోతే మళ్ళీ నీ లైఫ్ ఏమయ్యేది అని ఏడుస్తుంటే, ఏడవకు గౌరీ, నాకేం కాలేదు కదా అంది. అక్షరాకి దూరం జరిగి అతనికి thanks చెప్పావా అంది. లేదు, అతను వాళ్ళని చాలా గట్టిగా కొట్టాడు, నాకు భయం వేసి వచ్చేశాను అంది. సర్లే, అతను ఎప్పుడైనా కనిపిస్తే చెబుదాం అంది. అలా కూడా కుదరదు, అక్కడ మొత్తం చీకటిగా ఉంది, అతను నన్ను నేను అతన్ని చూడలేదు అంది. పోనీలే, మీరిద్దరూ కలిసే అవకాశం ఉంటే చెప్పొచ్చు అంతేలే అని కిచెన్లోకి వెళ్ళి పాలు కాచి గౌరీకి ఇచ్చింది. పాలు తాగిన తర్వాత ట్యాబ్లెట్స్ ఇచ్చింది వేసుకోమని. గౌరీ వేసుకున్న తర్వాత నిద్రపోమ్మని బ్లాంకెట్ కప్పి కిచెన్లో సర్దేసి లైట్స్ ఆఫ్ చేసి డోర్స్ క్లోజ్ చేసి తను వచ్చి గౌరీ పక్కన పడుకుంది. కనీసం అతని మొహం చూసిన తర్వాత గుర్తుపట్టి thanks చెప్పేదాన్ని. నన్ను కాపాడిన వ్యక్తి ఎవరో నా ముందుకు వచ్చేలా చెయ్యి స్వామి అని కోరుకొని కళ్ళు మూసుకుంది. తర్వాత ఆ దేవుణ్ణి తిట్టుకుంటుంది అని తెలియదు పాపకి. క్యాబ్లో హోటల్కి వెళ్ళిపోయారు డేవిడ్, విక్రమ్. నవ్వుతో వెలిగిపోతున్న విక్రమ్ మొహం చూసి, మీ మొహంలో స్వచ్ఛమైన చిరునవ్వు చూసి చాలా రోజులు అయ్యింది సార్. నిజంగా మీరు అనుకున్నట్టు అభినయ మేడం బ్రతికే ఉంటే బాగుండు అనుకున్నాడు డేవిడ్. విక్రమ్ తన రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని చేతికి చుట్టుకున్న చున్నీ గుండెలకు హత్తుకొని అలాగే బెడ్పై వెల్లికలా పడిపోయాడు. మన 3 ఏళ్ల ఎడబాటు తొందరలోనే తీరబోతుంది అభి. నువ్వు ఇక్కడే ఉన్నావని తెలిసింది, ఇక్కడే ఉంటావు అన్న నా నమ్మకం నిజం అయ్యింది. మొత్తం జల్లెడ పట్టి నువ్వెక్కడున్నావో కనిపెడతాను అనుకుని అంతలోనే ఏదో గుర్తొచ్చింది. 3 ఏళ్ల నుండి నిన్ను వెతుకుతున్న ఈ సిటీ పోలీసులు నువ్వు కనిపించలేదు అని చెప్పారు. అంటే వాళ్ళు నిన్ను వెతకలేదు, నువ్వు నాకు కనిపించు, వాళ్ళ పని చెప్తాను అనుకున్నాడు. ఆ చున్నీ పట్టుకొని అటు ఇటు దొర్లుతూ హ్యాపీగా నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచిన విక్రమ్ అభి కోసం వేట మొదలు పెట్టాడు. కొంతమంది గల్లీ రౌడీలను మాట్లాడుకొని నిన్న అభినయ ఎదురుపడిన ఏరియా మొత్తం వెతకమని ఆమె ఫోటో ఇచ్చి పంపించాడు. ఎందుకో వాళ్ళని పంపిన విక్రమ్ తృప్తి లేక డేవిడ్ని తీసుకొని కారులో నిన్న అభి కనిపించిన ఏరియాకి వెళ్ళి తను వెతకడం స్టార్ట్ చేశాడు. ఇంతలో విక్రమ్ పంపించిన రౌడీ నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి ఏమైనా తెలిసిందా అని ఆతృతగా అడిగాడు.
సార్, మీరు ఫోటోలో చూపించిన మేడం ఈ ఏరియాలో బస్ ఎక్కుతున్నారు సార్ అనగానే విక్రమ్ హ్యాపీనెస్ అంతా ఇంతా కాదు. ఓకే, నువ్వు వాళ్ళని ఫాలో చేస్తూ ఉండు, నేను వస్తున్నాను అని కాల్ కట్ చేసి కార్ ఆ రౌడీ చెప్పిన అడ్రస్కి పోనిచ్చాడు. డేవిడ్ మాత్రం అయోమయంగా చూస్తున్నాడు విక్రమ్ వైపు. నిమిషాల్లోనే వాడు చెప్పిన అడ్రస్కి చేరుకొని ఏ బస్ అని అడిగాడు విక్రమ్. వెళ్తున్న ఒక బస్ చూపించడంతో కారులో ఆ బస్ ఫాలో చేశాడు. స్పీడ్ పెంచి దాన్ని ఓవర్టేక్ చేస్తూ బస్కి అడ్డంగా కార్ పెట్టి కార్ దిగి బస్ ఎక్కి లోపల మొత్తం వెతికినా అభి కనిపించలేదు. అసహనంగా బస్ దిగి ఈ బస్ ఎక్కింది అని చెప్పావు, లోపల తను లేదు అని ఆ రౌడీ వైపు సీరియస్గా చూశాడు. సార్, నిజంగా నేను మేడంని చూశాను, ఈ బస్సులో వెళ్ళారు, ఒకవేళ ఏదైనా స్టాప్లో దిగారేమో నేను కనుక్కుంటాను అని భయంగా అన్నాడు. ఓకే, సిన్సియర్గా ట్రై చేయండి, లేదంటే మీ ప్రాణాలకి నేను గ్యారంటీ ఇవ్వను అని బేస్ వాయిస్లో చెప్పాడు. అలాగే సార్ అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ రౌడీ. సార్, మాల్లో ప్రొడక్ట్ లాంచ్ చేయాలి, టైం అవుతుంది, వెళ్దామా అన్నాడు డేవిడ్. టైం చూశాడు. ఆఫ్టర్నూన్ అవ్వడంతో ఓకే అని కార్ ఎక్కాడు. విక్రమ్ కార్ ఎక్కడంతో కార్ రివర్స్ చేసి మాల్ వైపు స్టార్ట్ అయ్యాడు. మాల్కి చేరుకున్నాక అందులో ఉన్న తన పర్సనల్ రూమ్కి వెళ్ళిపోయాడు. విక్రమ్ మాస్క్ వేసుకోవడంతో ఎవరూ గుర్తుపట్టలేదు. అంతా రెడీ అయిన తర్వాత మేనేజర్ వచ్చి చెప్పడంతో విక్రమ్ ఆ ఫ్లోర్కి వెళ్ళాడు. ప్రోడక్ట్ లాంచింగ్ అయిపోయింది. విక్రమ్ తన పర్సనల్ రూమ్కి వెళ్ళిపోయాడు. తన వర్క్ మానేసి విక్రమ్ని చూద్దాం అనుకున్నా గౌరీ ఆశలపై నీళ్లు జల్లేస్తూ విక్రమ్ మాస్క్ వేసుకొని వచ్చాడు. గౌరీతో పాటు ఇంకొంతమంది అమ్మాయిలు విక్రమ్ ఫేస్ చూడకపోవడంతో నిరాశగా తన ప్లేస్కి వెళ్ళిపోయారు. మొహం వేలాడదీసుకొని వస్తున్న గౌరీని చూసి ఏమైంది, నీ మొహం మాడిపోయింది అని అడిగింది అక్షర. సార్ని చూద్దాం అనుకున్నా, కానీ అతను మాస్క్ వేసుకొని వచ్చారు, ఫేస్ కనిపించలేదు అని నీరసంగా చెప్పింది. అయ్యో, చూడడానికి అవ్వలేదా అంది గౌరీని జాలిగా చూస్తూ. హా, లేదు అని పెదవి విరిచింది గౌరీ. పోనీలే, అదృష్టం ఉంటే మళ్ళీ కలుస్తారు అని తన వర్క్లో పడిపోయారు ఇద్దరు. విక్రమ్ తన పర్సనల్ రూమ్లో కూర్చొని ఫోన్ చూసుకుంటుంటే సార్ వెళ్దామా అన్నాడు డేవిడ్. ఎందుకో రావాలి అనిపించడం లేదు డేవిడ్ అన్నాడు. సార్ అని ఆశ్చర్యపోతూ పిలిచాడు. ఎందుకో ఇక్కడి నుండి రావాలి అనిపించడం లేదురా, సరదాగా అన్ని ఫ్లోర్లు తిరిగేసి వద్దాం అని లేచి బయటికి నడిచాడు. డేవిడ్ వింతగా చూస్తూ విక్రమ్ని ఫాలో చేశాడు. ఎక్కడికి వెళ్ళినా నిమిషం కూడా ఉండని విక్రమ్ ఇప్పుడు ఇలా మాట్లాడుతుంటే విచిత్రంగా అనిపించింది డేవిడ్కి. కాదు, విక్రమ్కి అలానే అనిపించి ప్లే జోన్లో ఆడుకుంటున్న చిన్నపిల్లల్ని చూస్తూ కొద్దిసేపు అక్కడే ఉండిపోయాడు. తర్వాత ఒక్కో ఫ్లోర్ను చూసుకుంటూ వెళ్తున్న అతనికి చందనపు పరిమళం ముక్కుకి తాకడంతో ఆగిపోయి చుట్టూ చూశాడు. చాలామంది అమ్మాయిలు అక్కడ కనిపించారు. వాళ్ళలో అభిని వెతుకుతూ అటు ఇటు నడుస్తున్న విక్రమ్ను చూసి ఏమైంది సార్ అని అడిగాడు డేవిడ్. డేవిడ్ మాల్ మొత్తం సీసీ ఫుటేజ్ నాకు కావాలి అని ఆర్డర్ వేయడంతో 1 మినిట్ సార్ అంటూ మేనేజర్ని పిలిచి చెప్పాడు. వెంటనే అతను విక్రమ్ సీసీ ఆపరేట్ రూమ్కి తీసుకెళ్లాడు. ఎదురుగా పెద్ద స్క్రీన్పై మాల్లో ప్రతి మూల జరిగేది కనిపిస్తుంది. అక్కడున్న వ్యక్తిని పక్కకి తోసి విక్రమ్ ప్రతి సీసీ ఫుటేజ్ని చెక్ చేయడం స్టార్ట్ చేశాడు. వాష్రూమ్ సైడ్ నుండి నడుచుకుంటూ వస్తుంది అభి అలియాస్ అక్షర. విక్రమ్ వెనక నుండి చూస్తున్న డేవిడ్ కళ్ళు పెద్దవి అయ్యాయి సీసీ ఫుటేజ్లో కనిపిస్తున్న అభిని చూసి. అంటే మేడం బ్రతికే ఉన్నారా, అందరూ చనిపోయారు అనుకున్నాం, సార్ నమ్మకమే నిజమయ్యింది అన్నమాట మనసులో అనుకుంటూ విక్రమ్ వైపు చూశాడు. అప్పటికే విక్రమ్ కళ్ళల్లో నుండి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. 3 ఏళ్ల తర్వాత ఆమెను చూసేసరికి తన ఎమోషనల్ కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఏడుస్తున్న విక్రమ్ను మేనేజర్ షాకింగ్గా చూడడం చూసి సార్ అంటూ విక్రమ్ను కదిపాడు. దాంతో తను ఎక్కడ ఉన్నాడో గుర్తొచ్చి మొహం గంభీరంగా మార్చుకొని ఆ అమ్మాయి అని అభిని జూమ్ చేసి చూపించాడు. మేనేజర్ ఒకసారి చూసి, సార్ ఆ అమ్మాయి పేరు అక్షర, ఇక్కడే 2 ఇయర్స్ నుండి సేల్స్ గర్ల్గా పనిచేస్తుంది అని చెప్పాడు మేనేజర్. అక్షరానా అని డేవిడ్, విక్రమ్ ఒకేసారి అడిగారు. అవును సార్ అని వాళ్ళిద్దరినీ వింతగా చూస్తూ చెప్పాడు. విక్రమ్ ఏదో ఆలోచిస్తూ అక్కడున్న సేల్స్ గర్ల్స్ అండ్ బాయ్స్ను పిలిపించు, చిన్న మీటింగ్ ఉందని అన్నాడు. ఓకే సార్ అని వాళ్ళందరినీ మీటింగ్ హాల్కి రమ్మని కబురు పంపారు. మళ్ళీ మీటింగ్. నాకు నీరసంగా ఉంది, నా వల్ల కాలేదు అంది గౌరీ అక్కడున్న చైర్లో కూలబడుతూ. పర్వాలేదు గౌరీ, నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్తాను, నిన్ను అడిగితే ఫీవర్ అని చెప్తాను అంది. సరే జాగ్రత్త అని గౌరీ వెళ్లకుండా అక్షరని పంపించింది. విక్రమ్ మీటింగ్ హాల్లో కూర్చొని డోర్ వైపే ఆతృతగా చూస్తున్నాడు, ఎప్పుడెప్పుడు అభి వస్తుందా అని. అతని ఎదురు చూపు ఫలించి లాస్ట్లో ఒక అమ్మాయితో నవ్వుతూ మాట్లాడుతూ వస్తుంది అక్షర. చాలా రోజుల తర్వాత డైరెక్ట్గా చూడడంతో చిరునవ్వుతో ఉన్న ఆమె మోము చూసి గుండెపై చేతుని పెట్టుకుని చిన్నగా రుద్దుకున్నాడు. అందరూ వచ్చిన విక్రమ్ అభి వైపు నుండి చూపు తిప్పకపోవడంతో సార్ అని కదిపాడు డేవిడ్. తేరుకొని లేచి నిలబడి అభిని గమనించాడు. కొంతమంది అమ్మాయిలు తనని కళ్ళతో మెరుపులతో చూస్తుంటే అక్షర మాత్రం నార్మల్గా చూస్తుంది. తనని చూసి కూడా అభిలో ఎటువంటి మార్పు కనిపించకపోవడంతో విక్రమ్ షాక్ అయ్యాడు. అందరూ తనని చూస్తుంటే మాట్లాడి మీటింగ్ ఫినిష్ చేశాడు. మాట్లాడుతున్నంతసేపు విక్రమ్ అక్షరని గమనించాడు. విక్రమ్ వైపు చూస్తూ అతను చెప్పేది శ్రద్ధగా వింటూ ఉంది. అంతే తప్ప ఇంకేం ఎక్స్ప్రెషన్ కనిపించలేదు ఆమెలో. మీటింగ్ ఫినిష్ అయ్యి అందరూ వెళ్ళిపోయారు. విక్రమ్ తన పర్సనల్ రూమ్లో అటూ ఇటూ తిరుగుతూ అక్షర గురించే ఆలోచిస్తున్నాడు. డేవిడ్ ఆలోచనలు కూడా అవే. విక్రమ్ను చూసి అభి ఎందుకు గుర్తుపట్టలేదు అనుకున్నాడు. డేవిడ్ అభి నన్ను చూసి ఎందుకు గుర్తుపట్టలేదు అని అడిగాడు. నాకు అదే డౌట్గా ఉంది సార్, ఒకవేళ మేడం మిమ్మల్ని మర్చిపోయారేమో అన్నాడు. నన్ను మర్చిపోవడం ఏంటి ఈడియట్ అంటూ సీరియస్ అయ్యాడు. సార్ కోప్పడకండి, మూవీస్లో చూస్తాం కదా, యాక్సిడెంట్ అయ్యి తలకి దెబ్బ తగిలి గతం మర్చిపోతారు. మేడం విషయంలో అలాంటిదే ఏదైనా జరిగి ఉండొచ్చేమో అని నా డౌట్ అన్నాడు. విక్రమ్ డేవిడ్ చెప్పింది విని ఆలోచనలో పడ్డాడు. అభి వర్క్ చేసే ఫ్లోర్ సీసీ ఫుటేజ్ నుండి అభిను చూస్తూ ఈవినింగ్ వరకు గడిపేశాడు. ఈవినింగ్కి క్రిష్ కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి చెప్పు క్రిష్ అన్నాడు. అన్నయ్య హైదరాబాద్ వస్తున్నావా అని అడిగాడు. లేదు క్రిష్, కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను. ఇక్కడ మాల్లో చిన్న ఇష్యూ ఉంది, అది క్లియర్ చేసి వస్తాను అన్నాడు. సరే అన్నయ్య అని కాల్ కట్ చేసి రుద్ర వైపు చూశాడు. వాడు నిజమే చెప్తున్నాడా? డేవిడ్కి కాల్ చేయి అన్నాడు రుద్ర. ఇక్కడ డేవిడ్కి క్రిష్ నుండి కాల్ రావడం చూసి నేను చెప్పిందే చెప్పు, అభి కోసం మనం ఇక్కడ ఉన్నామని తెలియకూడదు అన్నాడు. ఎందుకు సార్ అంటుంటే చెప్పింది చేయి అని అరిచేసరికి లిఫ్ట్ చేసి విక్రమ్ చెప్పినట్టుగా చెప్పాడు. ఈవినింగ్కి గౌరీ అక్షర వాళ్ళ వర్క్ టైమింగ్ అయిపోవడంతో డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యారు. విక్రమ్ డేవిడ్ బస్ వెనక కారులో వాళ్ళని ఫాలో చేస్తూ వెళ్లారు. డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వస్తున్న అక్షరాన్ని చూస్తున్నాడు విక్రమ్. ఆమెను ఎప్పుడూ డ్రెస్లో చూడలేదు. జీన్స్ పై మోకాలి వరకు ఉన్న కుర్తా వేసుకుని ఒక చేతికి వాచ్, ఇంకొక చేతికి బ్రాస్లెట్, మెడలో సన్నగా ఉన్న చైన్, భుజం కిందకి ఒత్తుగా ఉన్న జుట్టుని క్లిప్ పెట్టి లీవ్ చేసి వదిలేసింది. ట్రెడిషనల్ ఫ్యాషన్కి మిడిల్లో రెడీ అయిన ఆమెను రెప్పవేయకుండా చూస్తుండిపోయాడు విక్రమ్. గౌరీ అక్షర బయటికి వెళ్ళిపోవడం చూసి సార్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని డేవిడ్ కదపడంతో తేరుకొని బయటకు పరుగులు పెట్టాడు. అతని వెనకే డేవిడ్. ఒకరి తర్వాత ఒకరు పరిగెత్తుతూ వెళ్తున్న వాళ్ళ దగ్గరికి పరిగెత్తాడు మేనేజర్. కార్ స్టార్ట్ చేస్తున్న విక్రమ్ దగ్గరికి వెళ్ళి సార్ ఏమైనా ప్రాబ్లంనా, ఇంత ఫాస్ట్గా వెళ్తున్నారు అని అడిగాడు మేనేజర్. అవును, మా వాడికి మోషన్స్, నువ్వు తప్పుకోవయ్యా అని విసుగ్గా చెప్పాడు. నోరు తెరిచి విక్రమ్ వైపు చూస్తున్న డేవిడ్ని చూసి లేట్ చేయకుండా హాస్పిటల్కి వెళ్ళండి సార్, జాగ్రత్త అంటున్న మేనేజర్ మాటలు పూర్తవ్వకుండానే విక్రమ్ కార్ అక్కడి నుండి దూసుకుపోయింది. విక్రమ్ అక్షర వాళ్ళు వెళ్తున్న బస్ను ఫాలో చేస్తూ అక్షర ఉంటున్న ఫ్లాట్కి చేరుకున్నారు. 7th ఫ్లోర్లోకి వెళ్తున్న అక్షరని చూస్తూ డేవిడ్, మీ మేడం పక్కన ఏదైనా ఫ్లాట్ ఖాళీగా ఉంటే కొనేసేయ్. ఒకవేళ ఖాళీ లేకపోతే ఉంటున్న వాళ్ళని ఖాళీ చేయించేయి. నాకు మాత్రం మీ మేడం ఫ్లాట్ పక్కన ఫ్లాట్ కావాలి అని ఆర్డర్ వేశాడు. సార్, ఇక్కడ మీరు ఉండగలరా అని అడిగాడు. మీ మేడం కోసం ప్లాట్ఫామ్ మీద అయినా ఉంటాను అన్నాడు చిరునవ్వుతో. డేవిడ్ విక్రమ్ వైపు చూస్తుంటే, చూసింది చాలు, అభి పక్కన ఉన్న అమ్మాయి గురించి కనుక్కో, అలాగే ఆ అమ్మాయి దగ్గర అభి ఎలా చేరిందో కూడా నాకు తెలియాలి అన్నాడు. ఓకే సార్ అని ముందుగా ఫ్లాట్ పని స్టార్ట్ చేశాడు. విక్రమ్ మాత్రం హోటల్కి వెళ్లకుండా కార్ అక్షర వాళ్ళ బాల్కనీ కనిపించేలా పార్క్ చేసి కార్ బ్యానెట్ ఎక్కి కూర్చుని వాళ్ళ ఫ్లాట్ వైపే చూస్తున్నాడు. విక్రమ్ చెప్పినట్టు అక్షర పక్కనున్న ఫ్లాట్లో రెంట్కి ఉన్న వాళ్ళని ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇచ్చి వాళ్ళని ఖాళీ చేయించాడు. తర్వాత ఆ ఫ్లాట్ చూసి విక్రమ్కి నచ్చేటట్టుగా కొన్ని మార్పులు చేశాడు. ఎలాగైతేనే విక్రమ్ చెప్పినట్టు మార్నింగ్ లోపు అక్షర పక్కన ఫ్లాట్ కొనేశాడు డేవిడ్. సార్, ఇల్లు రెడీ, లోపలికి వెళ్దాం అన్నాడు డేవిడ్. ఇప్పుడు వద్దులే, రేపు మీ మేడంతో పాలు పొంగించి అప్పుడు వెళ్దాం, ఇప్పుడు లాక్ చేసి వచ్చేయ్, ఎలానో టైం మార్నింగ్ 5 అయ్యింది కదా అన్నాడు. ఓకే సార్, బట్ ఇంత మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగాడు. కొంతమందికి సన్మానం చేయడానికి అని కార్ బ్యానెట్ దిగి కార్లో కూర్చున్నాడు. మార్నింగ్ టైం 6. డీజీపీ ఆఫీస్లో పోలీసులు కొంతమంది యూనిఫామ్లో ఉంటే కొంతమంది నైట్ డ్రెస్లో ఉన్నారు. వాళ్ళకి ఎదురుగా చైర్లో కూర్చొని క్యాండీ క్రష్ ఆడుతున్నాడు విక్రమ్. సార్, ఇతను ఎప్పుడు ఇక్కడికి వచ్చినా నా వైఫ్ గురించి తెలిసిందా అని ఆతృతగా బాధగా అడిగేవారు. ఇప్పుడేంటి కూల్గా గేమ్ ఆడుతున్నాడు, పైగా ఇంత పొద్దున్నే పిలిచి మరీ అన్నాడు ఒక ఎస్ఐ. ఏమో నాకు మాత్రం ఏం తెలుసు, లేచి కాఫీ తాగుతుంటే సీఎం ఫోన్ చేసి డీజీపీ ఆఫీస్కి అర్జెంటుగా వెళ్ళమని ఆర్డర్ వేస్తే డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా పరుగున వచ్చేశాను అన్నాడు డీజీపీ. విక్రమ్ మొబైల్ పక్కన పెట్టి ఒళ్ళు విరుచుకుంటూ, ఏంటి వచ్చి భార్య కోసం అడగకుండా గేమ్ ఆడుకుంటున్నాడు ఏంటి అని అనుకుంటున్నారా? అడుగుతాను చెప్పండి, నా వైఫ్ గురించి తెలిసిందా అని అడిగాడు. విక్రమ్ బిహేవియర్ తేడాగా ఉండడంతో అందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుని, మేడం గురించి ఏం తెలియలేదు సార్, మేము ఎంక్వైరీ చేస్తున్నాం, బహుశా మేడం ఇక్కడ లేరు అనుకుంటా, ఉంటే మాకు తెలిసేది అన్నాడు డీజీపీ. అయితే నా వైఫ్ ఇక్కడ లేదు అంటారు అని వాళ్ళ వైపు చూశాడు. అందరూ అవును అని తల ఊపడంతో విక్రమ్ తన మొబైల్ ఓపెన్ చేసి అభి మాల్లో వర్క్ చేస్తున్న వీడియో చూపించాడు. వాళ్ళు ఆ వీడియో చూసి షాక్ అయ్యారు. ఇదేంటో తెలుసా, నా మాల్ సీసీ ఫుటేజ్. తను 3 ఏళ్ల నుండి నా మాల్లోనే వర్క్ చేస్తుంది. కానీ మీరు ఏమంటున్నారు, తను ఇక్కడ ఉండే అవకాశం లేదు అంటున్నారు అని వాళ్ళ వైపు చూస్తే తలలు దించుకున్నారు. నాకు ఒకటి చెప్పండి, మీరు నిజంగా నా భార్యను వెతికారా అని అడిగాడు. వాళ్ళు సైలెంట్గా నిలబడి ఉండడంతో చెప్పండి అని గర్జించగానే లేదు సార్ అని భయంగా అన్నారు. ఇది మీరు చేసే డ్యూటీ, డబ్బు పలుకుబడి ఉన్న నా మాటే మీకు లెక్కలేదు, నా సమస్యనే మీరు తీర్చలేదు, ఇక మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి పట్టించుకుంటారా అని కోపంగా అడిగాడు. విక్రమ్ అడిగిన దానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. మీరు సిన్సియర్గా డ్యూటీ చేసి ఉంటే నా భార్య గురించి తెలుసుకోవడానికి నాకు 3 ఏళ్లు పట్టేది కాదు అని కోపంగా అన్నాడు. వాళ్ళందరూ ఒకేసారి సారీ సార్ అని చెప్పారు. మీ సారీ ఎవడికి కావాలి? కాసేపట్లో మీ సస్పెన్షన్ ఆర్డర్ వచ్చేస్తాయి, అవి తీసుకొని ఇంటికి వెళ్ళిపోండి అని కళ్ళకి కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని వెళ్ళిపోతున్న విక్రమ్ను సారీ సార్ అంటూ వాళ్ళు బ్రతిమలాడుతుంటే తన్ని కాదు అన్నట్టు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. డీజీపీ ఆఫీస్ నుండి ఫ్లాట్కి వచ్చేసరికి టైం 7 దాటింది. వస్తూనే కొన్ని సామాన్లు, ఇంట్లోకి కావాల్సిన సామాన్లు తీసుకొని వచ్చారు. విక్రమ్ ఫ్లాట్లోకి వెళ్ళి కలియ తిరిగి చూశాడు. అది తన రేంజ్కి ఏమాత్రం సరిపోదు. అయినా అభి కోసం తప్పదు అనుకున్నాడు. విక్రమ్ తలస్నానం చేసి డ్రెస్ వేసుకొని హాల్లోకి వచ్చాడు. డేవిడ్ అంతా రెడీనా అన్నాడు. ఎస్ సార్, వెళ్ళి మేడంని పిలుచుకురావడమే అన్నాడు. మరి వెళ్ళు, ఇంకా ఇక్కడే ఉన్నావే అని తొందర పెట్టడంతో డేవిడ్ నవ్వుకొని అక్షర ఫ్లాట్ ముందు నిలబడి డోర్ కొట్టాడు. అక్షర డోర్ ఓపెన్ చేసి ఎవరు కావాలి అని అడిగింది. సిస్టర్, మీ పక్క ఫ్లాట్లో కొత్తగా రెంట్కి వచ్చాం అన్నాడు. మా పక్క ఫ్లాట్ ఖాళీ చేసేశారా? ఎప్పుడు? నిన్న రాత్రి కూడా వాళ్ళతో మాట్లాడానే అని ఆశ్చర్యంగా అంది. ఏమో వాళ్ళకి ఏం కారణాలు ఉన్నాయో అన్న డేవిడ్ మాటలకి అవును అంది అక్షర. ఇంతకీ మీరు ఎందుకు వచ్చారు అని అడిగింది. నేను మా సార్ రెంట్కి వచ్చాం. మా సార్కి సెంటిమెంట్స్ ఎక్కువ. కొత్తగా దిగిన ఇంట్లో పాలు పొంగించి పూజ చేయాలి అనుకుంటున్నారు. అందుకు అమ్మాయి అయితే బాగుంటుంది అని ఎవరైనా ఉంటే పిలుచుకురమ్మని చెప్పారు. లక్కీగా మీరు లేడీస్ అయ్యారు. ఏమీ అనుకోకుండా మా ఫ్లాట్కి వచ్చి కాస్త పాలు పొంగించి పూజ చేసి వెళ్ళిపోతారా అని అడిగాడు. అక్షర అయ్యో నేనెందుకు, వేరే ఎవరినైనా పిలవండి అని మొహమాటంగా అంది. మీరు అయితే స్నానం చేసి పూజ కూడా చేసినట్టున్నారు, ప్లీజ్ రండి సిస్టర్, కాదనకండి, అలాగే భయం లేదు, పాలు పొంగించి నైవేద్యం పెట్టి వెళ్ళిపోదురు అని పదే పదే అడగడంతో అక్షర ఒప్పుకుంది. Thank you sister, రండి అని తమ ఫ్లాట్కి తీసుకువెళ్ళాడు డేవిడ్. అక్షర రావడం చూసి విక్రమ్ ఫాస్ట్గా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. అక్షర లోపలికి వస్తూ కొత్తగా ఉన్న ఫ్లాట్ చూసి ఆశ్చర్యపోయింది. ఇంతకుముందు ఆ ఫ్లాట్కి చాలాసార్లు వచ్చింది. అప్పటికి ఇప్పటికీ మారిపోయిన రూపురేఖలు చూసి డబ్బు మహిమ అనుకొని కిచెన్ ఎక్కడా అని అడిగింది. డేవిడ్ కిచెన్లోకి వెళ్ళి చూపించాడు. అక్షర తనకి కావాల్సినవి అడిగితే ఇస్తూ అక్కడే ఉన్నాడు డేవిడ్. స్టవ్ కూడా కొత్తగా కనిపించడంతో స్టవ్కి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి తర్వాత స్టవ్ వెలిగించింది. మందంగా ఉన్న గిన్నె స్టవ్ పై పెట్టి పాలు పోసింది. పాలు 3 సార్లు పొంగిన తర్వాత సేమ్యా, డ్రై ఫ్రూట్స్ వేసి పాయసం రెడీ చేసింది. అక్షర చేస్తున్న ప్రతిదీ తన మొబైల్లో వీడియో తీసుకున్నాడు విక్రమ్ చాటుగా నిలబడి.
కిచెన్లో నుండి బయటకు వచ్చి దేవుని మందిరం దగ్గరికి వెళ్ళి పూలు పండ్లు తను చేసిన పాయసం పెట్టి పూజ చేసి కళ్ళు మూసుకుంది. తను కళ్ళు మూసుకున్న తర్వాత విక్రమ్ ఆమె పక్కన నిలబడి దేవుడికి దండం పెట్టుకుంటే డేవిడ్ వాళ్ళని ఫోటో తీశాడు. అక్షర కళ్ళు తెరిచేలోగా మళ్ళీ చాటును దాక్కున్నాడు. అన్నయ్య పూజ అయిపోయింది, ప్రసాదం తీసుకోండి అని ఒక బౌల్లో వేసి ఇచ్చింది. Thank you sister, అడిగిన వెంటనే కాదనకుండా వచ్చినందుకు. అలాగే ఇది మా తరపున చిన్న గిఫ్ట్ అంటూ గోల్డ్ బ్రాస్లెట్ అక్షరాకి ఇస్తుంటే వద్దండి అంది కంగారుగా. ప్లీజ్ కాదనకు, మా సార్ ఇమ్మని చెప్పారు, ఆయన అభిమానంతో ఇస్తుంటే నువ్వు వద్దని చెప్పడం ఏం బాలేదు అన్నాడు. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి, ఇలాంటి వాటి కోసం నేను చెయ్యలేదు, మీరు ప్రేమగా చెల్లి అని పిలిచారు, అందుకే వచ్చాను, నాకు ఆ ప్రేమ చాలు అని చిరునవ్వుతో చెప్పి వెళ్ళిపోయింది.
ఎట్టకేలకు అభిని తీసుకొచ్చేసానబ్బా. ప్రతి ఒక్కళ్ళు అభి లేదు అంటే అస్సలు తీసుకోలేకపోయారు. అందుకే అభిని మళ్ళీ రీ ఎంట్రీ చేసేసా. Please subscribe to my channel. Thank you.